ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే మల్లేశన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. మనమైతే కురవాడ సైడ్లో అయితే ఉంటాను అనమాట మనకైతే. అన్న మీరు ఎన్ని ఆవులు కొనుగోలు చేసారు అన్న?
రెండు ఆవులు.
రెండు ఆవులా?
ఉమ్.
ఆ రెండు ఆవులు కొనుగోలు చేసారు.
ఉమ్.
ఓకే, ఏదేదన్నా ఆవులు?
ఇగో ఇగో అదొకటి, ఇగో ఇదొకటి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా మనకైతే. ఇది ఈనింది కన్నా ఎన్ని అవుతానంటే ఇది సెకండ్ లాక్ వచ్చారు.
సెకండ్ లాక్టేషన్ అని చెప్పి. ఉమ్.
అంటే మీరు ఎప్పుడైనా కొన్నారన్న ఇక్కడ?
లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం మనకైతే.
ఉమ్.
అంటే ఎంత కొన్నారన్న రెండు ఆవులు?
ఆ, ఒకటి పది చెప్పినారు.
ఒకటి పది.
ఆ, తొంభై రెండు రెండు
ఓకే, ఎంత ఎంత పడ్డది ఒక్కొక్క దానికి?
తొంభై రెండు అంటే ఆ, నలభై ఆరు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ అంటే గుండు గుత్తలకి తీసేసుకోరా?
ఆ,
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అంటే ఇది ఎంత ఇస్తా అంటున్న పాలు?
ఇక పాలు ఒక నాలుగు ఐదు చెప్పినారు.
నాలుగు పూటకి.
ఆ,
ఓకే, గట్టి మెయింటెనెన్స్ చేసి ఎంతవరకు
ఒక ఐదు.
ఐదు ఇస్తుంది.
ఉమ్.
ఫ్రెండ్స్ శంకర్ కూడా బాగుంది దీని దగ్గర అయితే మనకైతే. ఇప్పుడు ఈనింది కన్నా ఇది ఎన్నో లాక్ వచ్చిన అంటున్నా?
ఇది second lactation.
Second lakh. Okay, మనకైతే ఇది ఒక ఆరు పళ్ళు ఉందన్న ఇది.
కడలు వేసింది, కడలు.
ఓకే, కర్రలు వేస్తుందంట మనకైతే. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇది దూడ అర్ధం అవుతున్నా.
ఇది మగదూడ.
ఓకే, అన్ని విధాలుగా అన్ని అయితే చెక్ చేసుకున్నారు కదా.
చెక్ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. రెండు అయితే మనకు తొంభై రెండు వేలక ఎంత?
తొంభై రెండు వేలు.
తొంభై రెండు వేలకైతే పడ్డది.
ఓకే.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇది కూడా ఉందన్నమాట. అండ్ రెండు అయితే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఓకే, అంటే పాలు కూడా చెక్ చేసుకోరా నార్మల్గా చెక్ చేసుకోరా?
చెక్ చేసి సన్లు సన్లన్నీ చెక్ చేసినాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే అన్న, మన డైరీ ఫామ్ పేరు ఏం పేరు అన్న?
Mallesh dairy farm.
Okay, మనకి వచ్చేసి మనకి ఇది ఏ ఊరన్నా?
ఇది కుర్వగూడ.
కురగూడ.
కుర్వగూడ.
ఓకే, మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది?
ఇది షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా, గ్రామం కుర్వగూడ మాది, తెలంగాణ.
ఓకే, తెలంగాణ. ఓకే, మనకు మన తాన వారం వారానికి ఎన్ని వస్తుంటాయి, ఎన్ని పోతుంటాయి?
వారం వారం మన దగ్గరికి వారానికి లోడ్ ఆవులు వస్తాయి.
ఓకే, పది నుంచి పన్నెండు మధ్యలో వస్తాయి.
పన్నెండు పది పన్నెండు ఆవులు వస్తుంటాయి వస్తాయి.
ఓకే, మన తాన ధరలు ఎంత నుంచి ఉంటాయన్నా, ఏమేమి రేట్ వస్తాయి?
మన దగ్గర మన దగ్గర నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు పాత ప్రైజే ఉంది.
నలభై ఐదు.
అప్పుడు అదే రేట్ ఉంది, ఇప్పుడు అదే రేట్ ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
నలభై ఐదు నుంచి అరవై ఐదు లోపు ఉంది మన
మన తాన అంటే మొత్తం జెర్సీ క్రాసేనా?
జెర్సీ క్రాస్ ఉంది.
ఓకే, మనకైతే చిన్న రైతులకు వస్తాయి ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే
చిన్న రైతులు పెద్ద రైతులు కూడా పెద్ద ఆవులు కూడా ఉన్నాయి.
ఓకే
అదే రేట్లో మేము ఏ రేట్ చెప్పినామో అదే రేట్లో కూడా నలభై ఐదు నుంచి అరవై ఐదు లోపే ఈ పెద్ద ఈ చిన్న అయినా కదా, అదే రేట్లో కూడా వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఎన్ని వచ్చినా?
ఈ రోజు పది వచ్చినాయి, పది వచ్చినాయి,
పది వచ్చినాయి. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది సూర్య రెండు అమ్మేసారు.
పది వచ్చినాయి. ఆల్రెడీ రెండు అమ్మేసినాం, రెండు అమ్మేసినాం.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే సూర్యాలు ఉన్నాయి, పాలిచెడు ఉన్నాయి.
పాలిచ్చేటివి నాలుగు ఉన్నాయి, సూడావులు ఒక ఆరు ఉన్నాయి.
ఓకే, ఆరు ఉన్నాయి. ఓకే అన్న, ఫస్ట్ షాప్ కథ చెప్పనా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాము.
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఫైనల్ రేటు చెప్పేసి, ఫైనల్ రేటు యాభై ఐదు వేలకి.
సూడా యాభై ఐదు వస్తే ఇచ్చేస్తాం. వా
ఇంకా దూరం గల రైతులు అంటే ఒక వంద కిలోమీటర్ కానీ రెండు వందల కిలోమీటర్ దూరం నుంచి వచ్చి ఏమైనా తగ్గుతుండొచ్చా?
తగ్గిస్తాం, తగ్గిస్తాం.
తగ్గిస్తారు. ఓకే, ఫైనల్ రేటు అయితే మనకైతే యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేల ఫైనల్ ఇచ్చేస్తాం.
ఓకే
అరవై ఐదు వేలు చెప్పినా యాభై ఐదు వేల ఫైనల్ ఇచ్చేస్తాం.
ఓకే, ఇది ఏం రేటు?
ఇది జెర్సీ క్రాస్.
Jersey cross. Okay, ఎన్ని అవుతుంటుంది?
ఇది రెండో ఈత
రెండు ఐదు. డెలివరీ అయిపోయిందా? డెలివరీ
డెలివరీ కాలే, ఇంకొక వారం రోజులు టైం పడుతుంది.
వన్ వీక్ టైం పడుతుంట. ఓకే, ఇది ఫ్రెండ్స్ చూస్తారా మనకైతే ఇది మొత్తం మనకైతే ఇది నిండిపోతుంది అనమాట. మనకైతే అది లూజ్ వన్ మొత్తం కనిపిస్తుంది కదా, మొత్తం నిండిపోతున్నారు మనకైతే. కొంచెం ముందుకెళ్ళనా చూస్తారు కదా. అంటే మన రైతుల వారికి ఎంత వరకు పెట్టుకోవచ్చునా?
ఐదు ఐదు ఇస్తుంది, ఐదు ఆరు ఇస్తుంది.
పూటకి పూటకి ఐదు ఐదు. ఓకే, రెండు పూటలు కలిసి పది లీటర్లు.
పర్లేదు.
ఓకే, ఫైనల్ రేటు యాభై ఐదు వేలు చెప్తున్నావు.
యాభై ఐదుకి ఫైనల్.
ఓకే ఫ్రెండ్ చూడొచ్చు మనకైతే పొడి చూడండి, శనక చూడండి, పొడి ఉన్న కలిసి. ఓకే, మనకైతే యాభై ఐదు వేలు అయితే చెప్తారు. మనకైతే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే.
యాభై ఐదు వేలు చెప్తలే, అరవై ఐదు వేలు చెప్పినాం రేటు.
ఓకే, అంటే ఫైనల్ రేటు యాభై ఐదు వేలు అన్న.
యాభై.
రెండో ఒక చెప్పనా?
ఇది రెండో ఈత. ఇది సు ఈ సుడావు అరవై మూడు వేలు చెప్పినాం దీన్ని.
రెండు అవుతా చూడవు. ఓకే, మనకి ఇది బ్రీడ్ క్రాసా
ఇది గిరి క్రాస్, ఇది గిరి క్రాస్.
గిరి క్రాసా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే గిరి క్రాస్ అంట మనకైతే. ఇది ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఇది నాలుగు పళ్ళ మీద
నాలుగు పళ్ళ మీద ఉంది. నేను చూడొచ్చు. అండ్ అట్ర అట్ర చూడండి, పొడి చూడండి. కొంచెం ముందుకెళ్ళాను. అంటే ఇది ఫస్ట్ అయితే తరపా లేకపోతే సెకండా?
సెకండ్ అవుతుంది. ఇప్పుడు ఇంత రెండో ఈత.
రెండు అవుతా. ఎంతవరకు వచ్చాను ఒక అందాడ రైతులకు?
ఐదు ఐదు ఇస్తుంది, ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు. ఇంకా చేస్తారా అట్రు?
ఇంకా చేస్తుంది.
నేను చూడవచ్చు మనకైతే ఎగల చూడండి మనకైతే ఇంకా చేస్తా ఉంటా మనకైతే. ఒక వన్ వీక్ అయితే టైం ఉందంట మనకైతే. అండ్ ఇది ఎంతవరకు చెప్తారన్న ధర?
ధర దీనికి అరవై మూడు వేలు చెప్పిన,
అరవై మూడు ఫైనల్,
ఇచ్చేది ఒక యాభై ఎనిమిది అయితే ఇస్తాను.
యాభై ఎనిమిది లక్షలు. ఓకే, గిరి క్రాస్.
గిరి క్రాస్
ఓకే ఫ్రెండ్ చూడొచ్చు.
ఉంది.
అన్నా నెక్స్ట్ ఒక చెప్పన్నా?
ఇది రెండో ఈత తరపు.
రెండు అవుతా తినడానికి ఉంది.
ఇది సూడా వీడికి ఉంది, ఈయనకి ఉంది.
ఇది మూడవ కదా మనం తీస్తుంది.
మూడో
ఓకే, మనకైతే ఇది ప్రజెంట్ మనకి ఇది అండ్ క్రాసా?
Jersey cross.
Jersey cross. Okay, ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఇది నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉంది. ఓకే ఫ్రెండ్ చూడొచ్చు. అండ్ డెలివరీ అయితే అవ్వలేదు, వన్ వీక్ అయితే టైం పడుతుంది సార్ నాకు చూడొచ్చు.
కాలే, ఇంకా వారం రోజులు టైం పడుతుంది.
మనకైతే ఇంకా లెటర్ చూడండి మనకైతే. అండ్ అన్న కొంచెం ముందుకెళ్ళాను అన్న, వన్ వీక్ టైం పడుతున్నా ఇది. ఫ్రెండ్స్ ఇంకా లెటర్ చూడండి. ఎంతవరకు చెప్పొచ్చు ఒక మినిమం మనకి ఒకరోజు
ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర లీటర్లు అవుతాయి ఆ రోజు మీద.
అంటే నాలుగున్నర ఇస్తుందా పూటకి? నాలుగు వరకు అయితే పెట్టుకోండి, నాలుగున్నర వరకు అయితే పెట్టుకోండి మనకైతే. ఇది మనకు రైతుల ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
యాభై ఎనిమిది రేటు చెప్పిన, వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే, యాభై ఎనిమిది రేట్ చెప్పినావు, ఫైనల్ రేట్ చెప్పాను అన్న.
వా వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. నాలుగో ఒక కథ చెప్పన్నా?
ఇది రెండో ఈత.
రెండు అవుతా తినడానికి ఉంది.
ఈ సుడా ఎన్నికనే ఉంది.
ఓకే, ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
దీనికి ఇది నాలుగు పళ్ళతో
నాలుగు పళ్ళతోటి ఉంది. ఓకే, మనకు ప్రస్తుతానికి అయితే ఇది మనకి అంటే డెలివరీ అయితే అవ్వలే.
కాలే ఇంకా.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ కనుక చూడండి బాగుంది. అండ్ ఎంతవరకు చెప్పొచ్చు అన్న మన రైతుల వరకు పాలు?
ఇది రోజు మీద ఐదు ఐదు ఐదు
ఐదు ఐదు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. రోజు మీద అయితే మనకైతే రెండు పూటలు వచ్చేసి పది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఇంకా పెరగొచ్చా లేకపోతే తగ్గొచ్చా?
పెరుగుతాయి.
పెరుగుతాయి. మేము చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి, ఆ లెటర్ అయితే బాగుంది మనకైతే. ఇంకా చేస్తాను కూడా మనకైతే మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ అయితే నిండిపోతాను అనమాట మనకైతే. అండ్ ఎంతవరకు చెప్తున్నారు ధర?
ధర అరవై రెండు వేలు చెప్పిన, ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం, యాభై ఐదుకి ఇద్దాం.
ఫైనల్ రేట్ యాభై ఐదుకి ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు వేలకైతే వస్తూ ఉంటాం మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ ఇది రెండు అవుతా.
రెండు ఐదు.
ఓకే, మనకి ఇది క్రాస్ కదా. ఓకే, అన్న ఐదో కొత్త అయిపోయినా రెండు అవుతా ఈనింది
ఇది రెండో ఈత. ఇది ఈనింది. రోజు మీద నాలుగున్నర నాలుగున్నర పాలు అవుతాయి.
నాలుగున్నర. ఓకే, అంటే ఈనింది ఎన్ని రోజులు అవుతుంది?
ఈ రెండు మూడు రోజులు కావచ్చు.
రెండు మూడు రోజులు.
బా దీని దూడ మగ దూడ ఉంది.
ఓకే, దీని దూడ మగదూడు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇంకా అది ఫస్ట్ అయితే పొడిగి కూడా అండి. ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ప్రజెంట్ పాలు ఎంతవరకు ఇస్తుంది చెప్పండి అన్న?
నాలుగు నాలుగు అవుతున్నాయి ఇప్పుడు.
నాలుగు నాలుగు. ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు,
ఓకే, అంటే గట్టిగా మంటనే చేస్తే ఇంకేమైనా పెరగచ్చా?
పెరుగుతాయి.
ఎంతవరకు ఇవ్వచ్చు దీని పికప్?
ఇంకో లీటర్ అర్ధ లీటర్ పెరుగుతాయి.
ఐదు ఐదు. ఓకే, దీని పికప్ అయితే ఐదు ఐదు వరకు అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడు రూపాయలు అయితే మంచి పాలు అయిందండి, పాలు అవుతున్నా అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
పాల పాలు అవుతున్నాయి.
ఎంతవరకు చెప్తారు అన్న ధర?
ధర దీనికి యాభై ఎనిమిది చెప్పిన వాళ్ళు వచ్చి మాట్లాడితే యాభై రెండు అట్లా ఇచ్చేద్దాం.
ఓకే, యాభై రెండు వేలకు వస్తుంది. కొంచెం ముందుకెళ్ళపన్నా. యాభై రెండు వేలకు అయితే వస్తుంది అసలు మనకి చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. రెండు అవుతా ఎనిమిది ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎనిమిదవ దగ్గర అయితే ఉన్నాము.
రెండో ఈతావు ఈయన
మనకైతే ఇప్పుడు రెండు అవుతారంట మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఇది బ్రీడ్ జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ ఇది.
ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది అంటే మనకి చూడొచ్చు. అని కొంచెం ముందుకెళ్ళన్నా.
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న
దీనికి వాళ్ళు వచ్చి మాట్లాడితే యాభై రెండుకు యాభై కూడా ఇచ్చేస్తాం.
ఫ్రెండ్స్ యాభై వేలకు కూడా వస్తూ ఉంటుంది మనకైతే. యాభై రెండు వేలు అయితే అది యాభై ఎనిమిది వేలు అయితే చెప్పారు. యాభై రెండు వేలకు అయితే ఫైనల్. అంటే యాభై రెండా యాభైయా?
యాభై ఎనిమిది చెప్పినాము, యాభై రెండు యాభై కూడా వస్తాం ఇస్తాం వాళ్ళకి.
ఓకే, ఫైనల్ రేటు. ఓకే, మనకైతే ఇది ఎన్ని అయితే ఉంటుండొచ్చు ఇప్పుడు?
ఇది రెండో ఈత.
రెండు అయితే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా అట్ట చూడండి,
రెండు మూడు ఉంటుంది ఇప్పుడు, ఇంతే మూడో ఈత ఉంటుంది.
ఇంకా అట్ట చూడండి. ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే అన్న, లాస్ట్ ఒక టైప్ అన్న
ఇది రెండో ఈత ఈనింది, ఈనింది రెండో ఈత
ఏనింది రెండు అవుతా. ఓకే, మనకి ఇది ప్రజెంట్ మనకి ఇది క్రాస్ కదా, జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్.
ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళతో మూడో ఈత.
ఆరు పళ్ళతో ఉంది. అంటే ఎన్ని రోజులు అవుతుంది దీని?
ఒక్క మూడు రోజులు నాలుగు రోజులు అయింది.
మూడు రోజులు నాలుగు రోజులు. దీని దూడ
దీని దూడ మొగ దూడ
మగదూడ. కొంచెం ఎక్కడ అట్టర్ చూడండి మనకైతే మగదూడ అంట మనకైతే. అండ్ పొడి కూడా అండి, కనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆ రైతులు ఇప్పుడు చెక్ చేసుకొని తీసుకెళ్ళడానికి ఇప్పుడు పాలు ఎంత వరకు ఇస్తుంది పూటకి?
ఐదైదు ఇస్తుంది పూట.
ఇప్పుడు మనకి రైతులు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసు.
ఓకే, మనకి ఎంతవరకు చెప్తుంటారా
ధర దీనికి అరవై రెండు వేలు చెప్పినాము.
ఫైనల్ రేట్?
ఫైనల్ వాళ్ళు వచ్చి మాట్లాడితే యాభై రెండు యాభైకి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
యాభై కూడా ఇచ్చేస్తావా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే.